అందరికీ నమస్కారం అండి. నా పేరు రవికుమార్, నెల్లూరు డిస్ట్రిక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను నేను. వాటర్ ఇచ్చే విధానం ఎలా ఉంటుందంటే, సోలార్ పంపు సెట్ల ద్వారా డ్రిప్ ఇరిగేషన్ అనేది చేస్తామండి. చేసిన తర్వాత ప్రతి మొక్కకు వాటర్ అందుతుంది. వాటర్ అనేది వేస్ట్ కాకుండా ఎక్కడ మొక్క ఉందో అక్కడే బిందు మాదిరి పడుతుంది అక్కడ వాటరు. ఆ ప్రకారంగా వాటర్ ఇచ్చేస్తాము. రోజుకు వచ్చేసి 18 లీటర్లు వాటర్ ఇస్తామండి. అట్లా క్రమబద్ధీకరణలో ప్రతిసారి వాటర్ ఇచ్చుకుంటూ సూపర్వైజర్లు కానీ వాచ్మెన్లు కానీ వాళ్ళ పర్యవేక్షణలో చూడడం జరుగుతుందండి. సేద్యం విషయానికి వస్తే ట్రాక్టర్లన్నీ మా సొంత కంపెనీయే ఉన్నాయండి. ట్రాక్టర్కు డ్రైవర్ ఉంటాడు. ఈ ట్రాక్టర్లతోనే సేద్యం, గొర్రు సేద్యం కానీ, గుంటికి కానీ, ప్లవ్ కానీ ఇవన్నీ చేస్తాము. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే అడుగు నుండే మట్టి పైకి పడడం వల్ల న్యూట్రిషన్స్ అన్నీ చెట్టుకు ఏ అందాలన్నా అవి సకాలంలో అందుతాయి. కాబట్టి ఆ విధంగా మేము వ్యవసాయం చేసుకుంటూ వెళ్తామండి.
మొక్క నాటిన నాటి నుండి కటింగ్ వరకు పూర్తి భద్రత కంపెనీయే తీసుకుని లాభాలు నేరుగా కస్టమర్ల బ్యాంక్ అకౌంట్లకు బదిలీ. కస్టమర్ల పెట్టుబడి, భద్రత, శ్రేయస్సు మరియు లాభాలే ధ్యేయంగా.